హాయ్ నమస్తే, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to our channel Mishti Madhurimalu Telugu audio stories. కథ చదివే వాళ్ళు చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ చిన్న రైటర్ని ఎంకరేజ్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 32తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు హైప్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో ఉపయోగకరం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అద్వైత్ భూమిని తన పక్కన కూర్చోబెట్టుకొని ఒక కవర్ ఇస్తాడు ఓపెన్ చేయమని. ఏంటిది సార్ అని అడుగుతుంది భూమి. ఓపెన్ చేస్తే నీకే తెలుస్తుంది కదా, ఓపెన్ చేసి చూడు అని చెబుతాడు అద్వైత్. భూమి ఆ కవర్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో గిఫ్ట్ ప్యాక్ లాగా ప్యాక్ చేసి ఉంటుంది ఒకటి. దాని మీద ఉన్న కవర్ ఓపెన్ చేసి చూసిన భూమి ఆశ్చర్యంగా అద్వైత్ వైపు చూస్తుంది. ఎన్సీఈఆర్టీ సివిల్స్కి ప్రిపరేషన్ అవ్వడానికి కావలసిన ప్యాకేజ్ ఉన్న బుక్స్ రెండు ఉంటాయి అందులో. దానికే ఆశ్చర్యంగా చూస్తుంది భూమి. 3 రోజుల క్రితమే అందరూ సరదాగా కూర్చున్నప్పుడు ఇంజనీరింగ్తో పాటు నువ్వు సివిల్స్కి కూడా ప్రిపేర్ అవ్వడం మంచిది భూమి, ఇంజనీరింగ్ అయిపోగానే సివిల్స్ రాయొచ్చు అని హర్ష గారు అనడంతో దానికి సంబంధించిన బుక్స్ సంపాదించాలి అని అంటుంది. ఇప్పుడు అద్వైత్ ఆ బుక్స్ తేవడంతో ఆశ్చర్యపోతుంది భూమి. ఏంటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? నీకు ఇంపార్టెంట్ అదే కదా ఇప్పుడు. ఇప్పటి నుంచి నువ్వు దాని మీద దృష్టి నిలిపితే ఇంజనీరింగ్ అయిపోగానే అటువైపు అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఇంజనీరింగ్ అయ్యాక మొదలు పెడితే టైం వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే నీకోసం తీసుకొచ్చాను. బుక్స్ సంపాదించాలి అనుకున్నావుగా, ఇక్కడ తొందరగా దొరకవు, అందుకే తెప్పించాను నీకోసం. హ్యాపీనా అని అడుగుతాడు Advait. Thank you so much Advait sir అని ఆ బుక్స్ని తడుముతూ అనుకోగానే తెప్పించేశారు. ప్రతిసారి అంతే, నాకేది అవసరమో ఆ సమయానికి అది నా చేతుల్లోకి వచ్చేలా చేస్తున్నారు. మీకు చాలా రుణపడిపోతున్నాను తెలుసా, thank you so much అని అంటుంది భూమి. Welcome పసిపిట్ట, నువ్వెలాగో నీకేం కావాలో నోరు తెరిచి అడగడానికి నీకు మొహమాటం కదా, అందుకే నేనే తెచ్చేశాను. ఇంకా రుణాలు అంటావా, నాకు అవసరమైనప్పుడు రుణాలు తీర్చుకునే అవకాశం నేను ఇస్తానులే నీకు. అలా అంటారా? అలా అయితే ఓకే, మరి నేనేం అడిగినా కాదనకూడదు అప్పుడు అని అంటాడు అద్వైత్. నన్ను ఇబ్బంది పెట్టేవి మీరు ఏమీ అడగరు అని నాకు తెలుసులే, కాబట్టి ఓకే అని అంటుంది భూమి. ఒక్కోసారి నీకు ఇబ్బందిగా అనిపించేది కూడా నీ భవిష్యత్తుకి మంచి జరిగేలా కూడా ఉండొచ్చు, కాబట్టి నేనేమైనా అడగొచ్చు, ముందే ఆలోచించుకో, తర్వాత కాదు కూడదు అనకూడదు అని అద్వైత్ అనేసరికి ఆలోచనలో పడుతుంది భూమి. మరీ ఎక్కువ ఆలోచించకు, ఇక నుంచి రోజు ఉదయం ఒక గంట ఈ బుక్స్ చదవడానికి కేటాయించు సమయాన్ని అని చెబుతాడు అద్వైత్.
సరిపోయింది, ఇప్పటికే ఆవిడ గారు పుస్తకాల పురుగులాగా తయారైంది. అయితే పని లేకపోతే పుస్తకాలు పట్టుకొని కూర్చుంటుంది. ఇప్పుడు ఇది కూడా మొదలు పెడితే ఇక మనిషి మాట్లాడడానికి నోరు కూడా తెరవదేమో అని అంటుంది ఆద్య. కెరీర్ మీద ఫోకస్ ఉన్నవాళ్ళు అలాగే తమ టైంని ఉపయోగించుకుంటారు. తమరిలాగా టైం వేస్ట్ చేసుకుంటూ కొరియన్ డ్రామాస్ చూస్తూ కూర్చోరు అని అంటారు స్రవంతి ఆద్యతో. అనుకున్నాను నీ వైపు నుంచి ఇదే డైలాగు వస్తుందని. నేను బాగానే చదువుకుంటున్నాగా, బ్యాక్లాగ్స్ లేకుండా ఫినిష్ చేశానుగా ఫస్ట్ ఇయర్ అని అంటుంది ఆద్య. అవునవును ఫినిష్ చేసావు, కొంచెం బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడితే తమరికి కూడా మంచి పర్సంటేజ్ వచ్చేది. అన్నీ పాస్ మార్కులతో పాస్ అయ్యి అది కూడా ఏదో ఫినిష్ చేశాను అని చెప్తున్నావు అని చిరుకోపంగా అంటారు స్రవంతి. ఇంజనీరింగ్కి ర్యాంకులు ఎవడికి కావాలి చెప్పు, పాస్ అయ్యామా లేదా బ్యాక్లాగ్స్ లేకుండా అన్నదే కావాలి. స్కిల్స్ చూస్తారు కానీ ర్యాంకులు చూస్తారా ఏంటి ఉద్యోగాలకి? అయినా బయట చేయాల్సిన అవసరం నాకు లేదు కదా, మన కంపెనీలోనే దూరిపోతా. నాకు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేవమ్మా. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని బుర్రలు బద్దలు కొట్టుకొని పరుగులు పెట్టడం నా వల్ల కాదు. నన్ను ఇలా వదిలేయమ్మా ప్రిన్సిపాల్ అమ్మా అని అంటుంది ఆద్య. మనిషి అన్నాక మనకంటూ ఏదో ఒక ఐడెంటిటీ ఉండాలి. అంతేకాని ఏదో చదువుకున్నాను, పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తి ఉంది అది చాలు, పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళని పెంచుకోవచ్చు అనే నీలాంటి రకాలు అంతకంటే ఎక్కువ ఆలోచించర్లే అని వెటకారంగా అంటారు స్రవంతి. ఇంకా ఆపమ్మా, ఎప్పుడు చూడు నా మీద పడి గోల చేస్తావు. అందరూ ర్యాంకులు తెచ్చుకుంటే ఎలా, అసలే ఉద్యోగాలు దొరకట్లేదైతే. ఇంకాపండి మీ ఇద్దరు రోజు ఇదే గోల. భూమి నువ్వు పని తగ్గించు, చదువుకోవాలి అనుకుంటే నిద్ర మానుకొని చదవద్దు, ఆరోగ్యం కూడా ముఖ్యమే కదా అని చెబుతారు వైజయంతి గారు. అలాగే నేను టైం అడ్జస్ట్ చేసుకుంటాను, ఇంక నేను బయలుదేరుతాను, వంట చేసుకోవాలి అని అంటుంది భూమి లేచి నిలబడి. భూమి ఒక గుప్పెడు బియ్యం ఎక్స్ట్రా వండు, నేను అక్కడికే వచ్చి తింటా అని అద్వైత్ పైకి వెళ్ళిపోతాడు. నేను బయలుదేరుతాను ఆంటీ ఇంకా అని నయని కూడా అందరికీ చెప్పేసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. స్కూటీ తీసుకొని వెళ్ళు, రేపు కాలేజీకి తీసుకువచ్చేద్దు, నేను ఆద్యతో వచ్చేస్తానులే రేపు అని చెబుతుంది భూమి. ఓకే అని స్కూటీ తీసుకొని బయలుదేరుతుంటే ఏంటి అంత డల్ అయిపోయావు ఒక్కసారే అని అడుగుతుంది భూమి నయనిని. ఏమీ లేదులే అని చిన్న నవ్వు నవ్వి మరీ నిద్ర మానుకొని ఎక్కువ చదువుతూ కూర్చోకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నయని.
ఇంటికి వెళ్ళి వంట చేస్తూ నరేన్ గురించే ఆలోచిస్తుంది భూమి. వంట అయ్యాక ఆ బుక్స్ పట్టుకొని కూర్చొని గత ఆలోచనలోకి వెళ్తుంది భూమి. నాన్న, 10th exams results రేపు వస్తాయి. నేను సివిల్స్ చదవాలి అనుకుంటున్నాను. కాబట్టి నేను సిఈసి కానీ హెచ్ఈసి కానీ తీసుకుంటాను. కలెక్టర్ అవ్వాలి అనుకుంటున్నాను. కలెక్టర్ అయ్యాక ఈ జిల్లాకే వచ్చి మన ఊర్లో ఉన్న మూర్ఖులకి బుద్ధి వచ్చేలా చేస్తాను అని చెబుతుంది భూమి. సివిల్స్ చదవాలి అంటే ఆషామాషి కాదు భూమి, దానికి చాలా కష్టపడాలి, కోచింగ్ తీసుకోవాలి. అవన్నీ మన వల్ల అయ్యే పనులు కాదు. ఎంపీసీ తీసుకో, తర్వాత అవసరమైతే డిగ్రీ చేయడమో ఇంజనీరింగ్ చేయడమో చేద్దువు అని చెబుతారు భారతి. తనేదో ఇష్టపడుతుంది, తనకు నచ్చింది చదువుకుంటుంది, ప్రయత్నించడంలో తప్పులేదు కదా. కోచింగ్ అంటే ఏదో ఒక బాధపడి ఇప్పించొచ్చులే అని అంటారు శేఖర్. కోచింగ్ ఏమీ వద్దు నాన్న, నేను బుక్స్ సంపాదించుకొని కష్టపడి చదువుకుంటాను. కోచింగ్ అంటే చాలా ఖర్చు అవుతుంది, అవన్నీ నువ్వు భరించలేవు. బుక్స్ ఎక్కడ దొరుకుతాయో తెలుసుకొని ఇప్పటి నుంచి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. డిగ్రీ అయిపోయేలోపు అన్నిటి మీద పట్టు సాధిస్తే నేను చాలా సులభంగా ఎగ్జామ్స్ అటెండ్ అవ్వగలను అని చెబుతుంది భూమి. నీ ఇష్టం తల్లి, నువ్వెలా చేయాలనుకుంటే అలా చేయు. నువ్వు బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండాలని నా కోరిక కూడా అని అంటారు శేఖర్ గారు. అక్క ఐఏఎస్ అయితే నేను ఐపీఎస్ అవుతా, అప్పుడు ఇద్దరం కలిసి ఈ ఊర్లో ఉన్న ఆ దెయ్యాలని తరిమి కొడతాం అని అంటాడు భరత్. ఐపీఎస్ అంటే ఏంటో చెప్పరా, అప్పుడు నువ్వు ఐపీఎస్ చదువుదువు గాని అని నవ్వుతూ అడుగుతారు శేఖర్. నాకు తెలుసు ఐపీఎస్ అంటే పోలీస్ ఆఫీసర్ కదా, చాలా సినిమాల్లో విన్నానుగా ఆ పేరు అని అంటాడు 9 ఏళ్ల భరత్ కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. అక్కంటే బాగా చదువుకుంటూ 14 ఏళ్లకే 10th exams రాసింది, ఒక ఇయర్ జంప్ చేసి మరి. మరి నువ్వు కూడా అలాగే చదువుకుంటావా అని అడుగుతారు శేఖర్. అవును, నేను కూడా అలాగే చదువుకుంటాను అని అంటాడు. అదే టైంలో శేఖర్ గారు, మిమ్మల్ని భద్రావతి గారు ఒకసారి వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పమన్నారు అని భద్రావతి ఇంట్లో పనిచేసే వాళ్ళు వచ్చి చెబుతారు. నన్నెందుకు రమ్మన్నారు, నాతో ఏం పని అని అడుగుతారు శేఖర్. ఏం పని చెప్తారా ఏంటి, రమ్మని కబురు చెప్పమన్నారు, చెప్పాం, పదండి ముందు అని వచ్చిన వాళ్ళు అంటారు. సరేలే నేను వెళ్తాను అని నేను వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతుంటే, మిమ్మల్ని ఎందుకు రమ్మన్నారండి, మనమేమీ అప్పు కూడా లేం కదా వాళ్ళకి, మన బతికేదో మనం బతుకుతున్నాం, అలాంటిది మిమ్మల్ని ఎందుకు రమ్మని పిలుస్తున్నారు అని భయంగా అడుగుతుంది భారతి.
ఏమో, వెళ్తే కదా తెలుస్తుంది ఎందుకు పిలిచారో, వెళ్ళి వచ్చేస్తాన్లే అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు శేఖర్ గారు. ఆయన వెళ్ళి వచ్చే వరకు భయంగానే ఉంటారు భారతి, భూమి. 2 గంటల తర్వాత వాడిపోయిన మొహంతో ఇంటికి వస్తారు శేఖర్ గారు. ఎందుకు పిలిచారు నాన్న మిమ్మల్ని ఆ రాక్షసులు? ఏమైంది? ఎందుకంత డల్గా ఉన్నారు అని అడుగుతుంది భూమి. ఏమీ లేదులేమ్మా అని కూతుర్ని గుండెలకి హత్తుకొని అంటారు శేఖర్ గారు. ఏమైందండి? ఎందుకు పిలిచారు? ఏం మాట్లాడారు? మీరెందుకు అంత డల్గా ఉన్నారు అని అడుగుతారు భారతి. ఏమీ లేదులే, పిల్లలు అన్నం తినేశారా? లేదు, మిమ్మల్ని వాళ్ళు పిలిచారని భయంతో మేము అలాగే కూర్చున్నాం. అసలు వాళ్లకు మీతో ఏం పని అని ఆలోచిస్తూ ఉండిపోయాం. సరే భోజనం వడ్డించు అని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి పిల్లలతో పాటు కూర్చుంటారు శేఖర్. తినేటప్పుడు కూడా అన్యమనస్కంగానే తినేసి, ఇంక మీరు వెళ్ళి పడుకోండమ్మా, రేపు ఉదయం రిజల్ట్స్ వస్తాయి కదా, మనం పట్నం పోవాలిగా రిజల్ట్స్ తెలుసుకోవడానికి, ఉదయాన్నే బయలుదేరుదాం అని పిల్లలిద్దరినీ లోపలికి పంపించి శేఖర్ గారు మాత్రం బయటే కూర్చుంటారు. ఏమైందండి? ఎందుకు అలా ఉన్నారు? భయమేస్తుంది నాకు, విషయం చెప్పండి అని భారతి గారు అనగానే, మనం ఈ ఊరు వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళిపోదాం భారతి అన్న శేఖర్ గారి మాట తమ్ముడు మంచినీళ్ళు అడిగేసరికి మంచినీళ్ళు తీసుకెళ్ళడానికి వస్తున్న భూమి వింటుంది. మనం ఊరి వదిలి వెళ్ళిపోవడం ఏంటండి? ఎందుకు వెళ్ళాలి మనం అని భారతి గారు అడుగుతారు. ఇక్కడే మనం ఉంటే మన భూమికి ప్రమాదం, అందుకే వెళ్ళిపోదాం భారతి అని శేఖర్ గారు అనగానే, మన భూమికి ఎందుకు ప్రమాదం అని భయంగా అడుగుతారు భారతి. ఆ రాక్షసుల కన్ను మన భూమి మీద పడింది భారతి అని కళ్ళనీళ్ళ కారుస్తూ చెబుతున్న శేఖర్ గారి రూపం కళ్ళ ముందు మెదిలి, ఆ మాట విన్నప్పుడు వణికిన భూమి శరీరం అది గుర్తు చేసుకుంటే ఇప్పుడు కూడా వణకడం మొదలవుతుంది. హలో మేడం, హలో వసపిట్ట అని అద్వైత్ భూమిని కదిపేసరికి గత ఆలోచనల నుంచి బయటికి వస్తుంది భూమి. వచ్చేశారా? మీకు డిన్నర్ పెట్టైనా అద్వైత్ సార్ అని అడుగుతుంది లేస్తూ. భూమి చేయి పట్టుకొని ఆపేసి, డిన్నర్ తర్వాత పెడదువులే కానీ అంత ఆలోచనలోకి వెళ్ళిపోయాం, ఏం గుర్తొచ్చింది అని అడుగుతాడు అద్వైత్. ఏమీ లేదు అద్వైత్ సార్, ఈ బుక్స్ని ఏ టైంలో చదివి మైండ్లోకి ఎక్కించుకోవాలా అని ఆలోచిస్తున్నాను అంతే అని చిన్నగా నవ్వుతూ అంటుంది భూమి. నువ్వు చెప్పేది అబద్ధమని నీకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు చెప్పవు, నేను అడగను. పోనీ అన్నీ మర్చిపోయి వాటిని పక్కన పెట్టేస్తావంటే పెట్టవు, ఆలోచిస్తూ కూర్చుంటావు అని చిరుకోపంగా అంటాడు అద్వైత్. కొన్ని కొన్ని ఎప్పటికీ మర్చిపోలేం అద్వైత్ సార్, మర్చిపోవాలి అనుకున్నా అప్పుడప్పుడు గుర్తొస్తూనే ఉంటాయి, అవి గుర్తు పెట్టుకోవాలి కూడా. పెదనాన్న ఇంకా రాలేదు, ఒకసారి ఫోన్ చేయండి అని అంటూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది భూమి.
ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. దక్షత్ రేపు అప్డేట్లో వచ్చేస్తాడులేండి. మరి తర్వాత కథ తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thanks for watching and listening.